ప్రవర్తన లేదా సత్యమును గూర్చిన సాక్ష్యము మనలో ఎలా ఉంటుంది, మనము ఎప్పుడు సత్యము లేదా సత్యయుక్తమైనటువంటి సాక్ష్యాన్ని మనము పలుకగలుగుతాము అనేది గనక మనం చూస్తే గనక ఇక్కడ వ్రాయబడతా ఉంది చూడండి. 4వ వచనములో, యోహాను వ్రాసిన 3వ పత్రిక 4వ వచనములో, నా పిల్లలు సత్యముననుసరించి నడుచుకొనుచున్నారని. కాబట్టి అక్కడ మనం గమనిస్తా ఉన్నాం, ఎప్పుడు మన జీవితంలో సత్య సాక్ష్యం ఉంటుంది లేదా సత్యమైన సాక్ష్యాన్ని మనం ఎప్పుడు పలుకగలుగుతాము అంటే, మొదటిది ఏంటిది అంటే మన జీవితంలో కలిగి ఉండాల్సినటువంటిది ఏంటిదంటే మొదటిదిగా సత్యమును అనుసరించి నడుచడం. సత్యమును అనుసరించి నడచడం అంటే ఇందాక మనం పైన చూసాం 3వ వచనంలో, నీ సత్యమును గూర్చిన, నీ సత్య ప్రవర్తనను గూర్చిన, అంటే మన ప్రవర్తన ఎలాంటిదిగా ఉండాలంటే సత్యమైనదిగా ఉండాలి, అసత్యముగా ఉండకూడదు, అబద్ధమైనదిగా ఉండకూడదు అనేది అక్కడ మనం చూస్తూ ఉన్నాం. సత్యమైన ప్రవర్తన లేదా సత్యమైన నడక. రెండవదిగా మనం గమనిస్తే గనక 12వ వచనములో మనం చూస్తే, ఇదే అధ్యాయము 12వ వచనములో మనం చూస్తే, దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు అనేది మనం చూస్తాం. దేన్ని బట్టి పొందాడంట? సత్యము వలన. దేమేత్రి గురించి ఇక్కడ వ్రాస్తూ అంటా ఉన్నాడు, అందరి వలన అంటూ కూడా ఇక్కడ ఏమంటున్నాడు? సత్యము వలన సాక్ష్యము అంటున్నాడు. కాబట్టి సత్యము వలన సాక్ష్యము పొందితేనే మనము సత్యమైన సాక్ష్యాన్ని చెప్పగలుగుతాం. అర్థమైందండి? సత్యము వలన సాక్ష్యము మనం పొంది ఉంటే సత్యమైన సాక్ష్యాన్ని మనం చెప్పగలం. మనమే సత్యమైనటువంటి సాక్ష్యం కలిగి ఉండకుండా, మనమే సత్యమైన నడవడిక లేదా ప్రవర్తన కలిగి ఉండకపోతే మనం ఇతరుల గురించి ఏమి సత్యమైంది చెప్పగలుగుతాం, ఏమి మంచి చెప్పగలుగుతాం అనేది మనము గ్రహించాలనేది ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. తర్వాత మూడవదిగా కనుక మనం చూస్తే ఇక్కడ మొదటి వచనంలో మనం చూస్తా ఉన్నాం, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు. కాబట్టి మూడవదిగా మన ప్రేమ ఎలా ఉండాలంటే సత్యమైన ప్రేమ ఉండాలి. సత్యమైన ప్రేమ, ఏదో అవసరానికి మనం మన అవసరానికి మనం ప్రయోగించే ప్రేమ కాదు, ఒలకబోసే ప్రేమ కాదు. ఒలకబోసే అనే మాట ఇందాక రాల. అందుకే మనం ప్రేమ, బో ఎంత ప్రేమ ఒలకబోస్తా ఉన్నాడు అంటాం కదా. అంటే దాని అర్థం ఏంటి? ఈడేదో ఆశించి నా దగ్గరకు వచ్చాడు కాబట్టి ఎంత ప్రేమ ఒలకబోస్తా ఉన్నాడు అంటాం కదా. కాబట్టి మనము ప్రేమించేది ఎట్లా ఉండాలి? సత్యముగా ఉండాలే తప్ప ఏదో ఆశించి లేదా ఏదో అవసరార్థమై మనము లేదా ఏదో సందర్భానుసారమైనదిగా మన ప్రేమ ఉండకూడదు. అదే సమయంలో అసత్యమైనటువంటి ప్రేమ ఉండకూడదు అనేది మనకిక్కడ దేవుడు చెప్తాడు. అందుకే యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే తన ప్రాణాన్ని సైతము పెట్టినటువంటి ప్రేమ. కాబట్టి ప్రేమ ఎలాంటిది అంటే, రండి ఒక మాట మనం చూసుకుందాం. పరమగీతముల గ్రంథము గనక మనం చూస్తే పరమగీతములు అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ప్రేమ గురించి ఏమని వ్రాస్తా ఉన్నాడు అంటే, పరమగీతముల్లో చూడండి ప్రేమ ఎలాంటిది అంట. పరమగీతములు 4వ అధ్యాయము మనం చూద్దాం. పరమగీతములు 4వ అధ్యాయము మనం ఇక్కడ గనక చూస్తే 10వ వచనం, సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము అంటా ఉన్నాడు. కాబట్టి నీ ప్రేమ ఎలాంటిది అంట? మధురమైనటువంటి ప్రేమ అంట, మధురమైన ప్రేమ. రెండవదిగా ఈ ప్రేమ ఎలాంటిది అంటే చూడండి, 8వ అధ్యాయములో మనం చూస్తే 7వ వచనములో చివరి వచనం, ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంత ఇచ్చినను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటిదంటే ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చాడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. మూడవదిగా మనం గనక గమనిస్తే ఆ ప్రేమ ఎలాంటిది అంటే ఇక్కడ ఇందాక చూసినటువంటి రీతిగా 4వ అధ్యాయము ఈ యొక్క 10వ వచనములో 3వ లైన్లో ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషము అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషము అనేది చూస్తా ఉన్నాం. నాలుగవదిగా కనుక మనం అక్కడ చూస్తే మొదటి అధ్యాయము చూడండి, మొదటి అధ్యాయము 3వ వచనములో నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది అంటా ఉన్నాడు.
ఇక్కడ చూస్తా ఉన్నాం చూడండి, 4వ వచనంలో చివరి మాటలో ఇక్కడ చూసి, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము, యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమ. అంటే ప్రేమ ఎలాంటిదంటే యథార్థమైనది, యథార్థమైనది అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఐదవదిగా గనక మనం గమనిస్తే ఆ ప్రేమ ఎలాంటిది అంటే చూడండి, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం 7వ వచనములో 8వ అధ్యాయం, 7వ వచనం 8వ అధ్యాయం, అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు అనేది మనం చూస్తా ఉన్నాం. నదీ ప్రవాహములు దాని ముంచివేయజాలవు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంటే ప్రేమ అలా ఉంటది. ఎవరు ఎన్ని చెప్పినా ఏమి చేసినా సరే, ఒకవేళ నదీ ప్రవాహాలన్నీ వచ్చినా కానీ కప్పివేసినా కానీ ఆ ప్రేమ ఎలాంటిదంట, ఆ ప్రేమ మరచిపోనటువంటి ప్రేమగా ఉంటుంది. నిజమైన ప్రేమ అయితే మరచిపోనటువంటిదిగా ఉంటుంది. అగాధ సముద్ర జలము దానిని ఏం చేస్తంట, ఆర్పివేయలేదంట. అగాధ సముద్ర జలం, సముద్రంలో ఉన్నటువంటి జలాలన్నీ వచ్చి మీద పడ్డా కానీ మనం ఉంచినటువంటి ఆ ప్రేమ మారిపోదంట, అది నిజమైనటువంటి ప్రేమ. ఆరోదిగా మనం గనక చూస్తే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం చూడండి, ఆరోదిగా మనం చూస్తే ఇదే 8వ అధ్యాయము 6వ వచనములో ప్రేమ మరణమంత బలమైనటువంటిది అనేది మనం చూస్తాం. ప్రేమ ఎలాంటిదంట, మరణమంత బలమైనది అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. బలమైనది అనేది అంటే మరణం వచ్చినా సరే ఆ ప్రేమ మారదు, అది బలమైనటువంటి ప్రేమ. మరణము కూడా ఆ ప్రేమను చంపివేయలేదండి. అంత బలము కలిగినటువంటిది ప్రేమ, అంత బలము కలిగినటువంటిది ప్రేమ. ఏడవదిగా మనం చూస్తే ఈ యొక్క మొదటి అధ్యాయంలో మనం చూస్తాం 4వ వచనం చివరి లైన్లో, యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. అంటే వారు అంటే అక్కడ ఏముంది, సహవాసం ఉంది, సహవాసం ఉంది లేదా సంఘం ఉంది. అంటే ఒకరిని ఒకరు ప్రేమించేది ఉంది, ప్రేమించేది ఉంది, ఆదుకునేది ఉంది అనేది మనం చూస్తాం. కాబట్టి ఈ ప్రేమ మనం ఎక్కడ చూడగలమంటే దేవాతి దేవుడు, ఆ దేవుని కుమారుడైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువులో మనం చూడగలుగుతాం.
ఆ ప్రభు భూలోకానికి ఎలా వచ్చాడంటే తండ్రి కుడి పార్శ్వాన కూర్చుండుట విడిచిపెట్టకూడని భాగ్యం. అంటే తండ్రి కుడి పార్శ్వాన కూర్చోవటం విడిచిపెట్టకూడని భాగ్యం అంటే ఎందుకంటే కోటాను కోట్ల దేవదూతల యొక్క స్తుతులు విడిచిపెట్టాడండి. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతిగానములతో స్తుతించబడేటటువంటి ఆ స్థానాన్ని విడిచిపెట్టాడు. బంగారపు వీధులు, రత్నాల పునాదులు, ముత్యాల గుమ్మాలను విడిచిపెట్టాడు. తండ్రి సన్నిధిని విడిచిపెట్టొచ్చాడు. ఇంకా ఎట్లా వచ్చాడు తెలుసా? ఈ లోకానికి దీనుడయ్యాడు, రిక్తుడయ్యాడు, దాసుడయ్యాడు. పశువుల పాకలో జన్మించాడు. పశువుల పాకలో జన్మించడం కాదు కానీ పరుండ పెట్టబడ్డాడు. పశువుల పాకలో పరుండ అంతగా తగ్గించుకొని మరణానికి తన ప్రాణాన్ని అప్పగించి మరణముపై విజయాన్ని పొంది నీ నా జీవితాలకి విజయాన్ని ఇచ్చాడు. అది ఆయన ప్రేమ. మరణమైనా సరే తాను వెనుదీయలే. అందుకే అంటాడు అక్కడ ప్రభువారు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నీ చిత్తమే సిద్ధించునగాక. ఏంటి కారణం అంటే ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే అంట ఎలా ఉందంట, చెమట రక్తపు బిందువలే. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే చెమట ఎట్లా వచ్చింది? మనం ప్రార్థన చేస్తే కనీసం చెమటన్నా వస్తుందా? మనం ప్రార్థన చేస్తే కనీసం చెమటన్నా పడుతుందా అంటే కదండి. కానీ ఆయన ప్రేమ ఎలాంటిదంటే ఆయన మన కొరకు చేస్తా ఉన్నటువంటి ప్రార్థన, మన కొరకై ఆయన చేయబోయేటటువంటి ఆ కార్యం, ఆ త్యాగం, దాన్ని గురించి ఆయన చేస్తా ఉన్నటువంటి ఆ ప్రార్థన చేస్తా ఉంటే చెమట రక్తపు బిందువలే, రక్తపు బిందువలే, రక్తమయమైనటువంటి ఆ స్వరూపం, రక్తపు ముద్దగా కనపడతా ఉన్నటువంటి ఆ స్వరూపం అంతగా ప్రేమించాడండి, అంతగా ప్రేమించాడు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆయన ఈ లోకానికి అంతగా దిగొచ్చి తన ప్రాణాన్ని పెట్టి నీకు నాకు జీవాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రేమ లాంటిదండి అది. ప్రేమ అంతటి ఉన్నతమైనటువంటిది ప్రేమ అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇదే యోహాను రాసినటువంటి పత్రిక 8వ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, ఎవరు సత్యమైన సాక్ష్యం చెప్తారు అంటే మనము సత్యమునకు సహాయకులమగునట్లు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాము. అక్కడ పుట్నోట్లో రెండేసి అక్కడ ఏమంటా ఉందంటే వ్రాయబడింది చదవండి, అందరూ చదవండి.
జత పని వారము అయినట్లు, జత పని వారం అగునట్లు. దేనికంట జత పని వారం? సత్యమునకు జత పని వారం అంట. సత్యానికి జత. మనం చాలా పర్యాయాలు స్పెషల్ మీటింగ్స్ అప్పుడు పాంప్లెట్లు వేసుకుంటా ఏమని రాస్తారో తెలుసా? సహోదరుడు భక్త సింగారి జత పనివారు. భక్త సింగారి జత పనివారే కానీ భక్త సింగారిలో ఉన్న లక్షణాలు ఒక్కటి కూడా కనపడదు, ఒక్కటి కూడా కనపడదు. కానీ ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, ఎప్పుడు మనం సత్యమైన సాక్ష్యాన్ని పలకగలమంటే సత్యానికి జత పనివారం అవ్వాలంట. సత్యానికి జత పనివారం అయితే మనం కూడా ఎవరం అవ్వాలా? సత్యం అవ్వాలా, సత్యం అవ్వాలా మనం కూడా. ఎవరు సత్యము అంటే ఎవరు? నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఆయన సత్యం. అంటే మనం ఎవరికి జత పనివారం అవ్వాలా? దేవునికి జత పనివారం అవ్వాలా. దేవునికి జత పనివారం అయితే దేవుని లక్షణాలు మనలో ఉండాల. అంటే మనం అక్కడ చూస్తాం ఆత్మఫలమేమనగా ఆత్మఫలం, తర్వాత వెలుగు ఫలమేమనగా మనం చూస్తాం కదా. అవి మనలో ఉంటే మనము దేవుని జత పని. అందుకే ఇక్కడ ఈ పిలాతు ఒక మాట అడుగుతాడు చూడండి, ఏమనంటే సత్యం అంటే ఏంటి అని అడుగుతాడు. సత్యం అంటే ఏంటి అని అడుగుతాడు చూడండి. బహుశా అది యోహాను సువార్తలోన ఎక్కడో ఉంటుందండి ఆ మాట. సత్యం అంటే ఏంటో చెప్పు అంటాడు. ఎక్కడ? యోహాను సువార్తలోనే, యోహాను సువార్త 18వ అధ్యాయం 37, 38 వచనాలు కలిసి ఉన్నాయి అక్కడ. అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును. అందుకు పిలాతు ఏమంటాడు? సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పాను. కాబట్టి సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చడానికి వచ్చాను. సత్య సంబంధి అయిన ప్రతివాడు కూడా ఎలా ఉంటాడంట? నా మాట అంటే నా జత పనివాడుగా ఉంటాడు. నేను చెప్పింది చేస్తాడు, అంతేగాని నేను చెప్పిన దానికి విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయడు. నేను చెప్పనిది ఎప్పుడూ చేయడు. నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయడు. నేను చెప్పనిది ఏది కూడా చేయడు. ఇక్కడ అంటా ఉన్నాడు పిలాతు, అడుగుతా ఉన్నాడు, అంటే సత్యం గురించి సాక్ష్యం చెప్పడానికి వచ్చాను అంటున్నావు కదా, అంటే సత్యం అంటే ఏంటి? సత్యం అంటే ఏంటి అంటే 17వ అధ్యాయంలో మనం చూస్తే గనక 17వ వచనంలో మనం చదువుతాం. 17వ అధ్యాయం 17వ వచనం యోహాను సువార్త, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యం. కాబట్టి ప్రభు చివరి దినాల్లో ఆయన చేస్తా ఉన్నటువంటి ప్రార్థన ఎలా ఉంది అంటే 19వ వచనం కూడా మనం చదువుతాం చూడండి. వారును సత్యమందు ప్రతిష్ట చేయబడునట్లు వారి కొరకై నన్ను. కాబట్టి మనం సత్యమందు ప్రతిష్ట చేయబడితే తప్ప మనం ఆయనకి సహకారులముగా ఉండలేము. సహకారులముగా, సహపనివారముగా మనం ఉండాలి. కాబట్టి మనం ఇక్కడ ఎన్నోది చూసామండి? ఇది ఎన్నోది? ఐదవది. మనం ఎలా ఉండాలంట? సత్యముకి ఎట్లా ఉండాలి? మనం జత పనివారముగా మనం ఉండాలి అనేది మనం చూస్తాము. తర్వాత మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, ఆరవదిగా గనక మనం చూస్తే ఈ యొక్క యోహాను రాసిన 3వ పత్రిక 12వ అధ్యాయంలోనే మనం చూస్తాము. ఇక్కడ చూడండి, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనది. కాబట్టి సత్యమైన సాక్ష్యం, మా సాక్ష్యము కూడా సత్యమైనది అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 8వ వచనములో మనం చూస్తే, 2వ అధ్యాయం 8వ వచనములో మనం చూస్తే, మరియు కొత్త ఆజ్ఞ మీకు వ్రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును. ఏంటంట? ఆయన యందు అంటే యేసుక్రీస్తునందు మీ యందు కూడా సత్యం. ఏది సత్యం? సత్యమైన వెలుగు ప్రకాశించటం. సత్యమైన వెలుగు మనలో నుండి ప్రకాశించటం అంటే మనల్ని చూస్తే జనులు ఏమనాలా? అరే ఈడు కరెక్ట్ అయ్యా, యథార్థవంతుడయ్యా, నమ్మకస్తుడయ్యా, సత్యవంతుడయ్యా అనాల. ఇతనికి లాగా ఎవరికి ఎవరిలాగా? దేమేత్రిలాగా ఇతడు సత్యవంతుడయ్యా అని చెప్పాలి. అతని గురించి ఏం చెప్పారంటే ఇతడు సత్యవంతుడు అని చెప్పినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మరలా ఏడవదిగా గనక మనం చూస్తే ఈ యొక్క మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 27వ వచనాన్ని గనక మనం చదివితే, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 27వ వచనం చదివితే, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుతున్నది గనుక ఎవడును మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ కాబట్టి సత్యము ద్వారా అభిషేకించబడినటువంటి వారముగా, సత్యము ద్వారా అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా, అంటే పరిశుద్ధ ఆత్మ ద్వారా అభిషేకించబడిన వారంగా మనం ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క సత్య సాక్ష్యాన్ని మనము వెల్లడించగలుగుతాం. సత్యమైన సాక్ష్యాన్ని వెల్లడించగలుగుతాం. ఇటువంటి సత్యమైన సాక్ష్యము కలిగినటువంటి